Hi friends, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన Vijayawada 1 town Samaranga Chowk Srinu hotel దగ్గర ఉన్న SADAJIMISRIMALకి అయితే వచ్చానండి. బ్యాంగిల్స్ షాప్. చాలా మంది మోస్ట్లీ కామెంట్ సెక్షన్స్ లో బ్యాంగిల్ షాప్ అయితే ఎక్స్ప్లోర్ చేయమంటున్నారు కదా. సో వీళ్ళ దగ్గర huge of collections wide range లో అయితే ఉంటాయండి. చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి మనకి. ప్లెయిన్ bangles నుంచి వర్క్ bangles, ఇప్పుడు వచ్చే థ్రెడ్ bangles కానీ, velvet bangles, stone bangles. So మీకు ఏది కావాలన్నా, అలాగే దుల్హన్ bangles కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. అన్ని హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయండి. రిటైల్ గా కూడా చక్కగా తీసుకోవచ్చు మనం. సో నేను క్లియర్ గా డీటెయిల్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, చెక్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి మీరు కాల్ చేసినా ఇప్పుడు కూడా అవైలబుల్ అయితే ఉంటారండి. నేను రూట్ మ్యాప్ కూడా చూపించాను కదా చక్కగా మనకి. సో సామరంగా చౌక్ ఎంట్రన్స్ లోనే స్టార్టింగ్ మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటదండి, SADAJIMISRIMAL అని ఉంటది. సో షాప్ అయితే మనకి సీను హోటల్ పక్కనే వచ్చింది. ఇప్పుడైతే కలెక్షన్స్ అయితే చూపిస్తాను. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక మంచి లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. సో ఇక్కడైతే చాలా కలెక్షన్స్ ఉంటాయని చెప్పాను కదండి. ప్లెయిన్ bangles అయితే మీకు దొరకని కలర్స్ అంటూ ఏమి ఉండవండి. ప్లెయిన్ bangles లోనే మనకి వెల్వెట్ bangles కావాలన్నా, థ్రెడ్ bangles కావాలన్నా, అలాగే చెక్కుడు bangles మన మమ్మీస్ ఎక్కువగా వేర్ చేస్తారు కదా, అలాంటి bangles లో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి. సో అందుకని రెగ్యులర్ bangles కాకుండా ఫ్యాన్సీ వేర్ bangles అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ థ్రెడ్డింగ్ bangles అయితే మనకి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, ఆ bangles లో చూడండి మనకి. సో మోడల్స్ అయితే పెట్టారు ఇక్కడ. కలర్స్ ఫుల్ ఆఫ్ కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇవన్నీ మనకి thread bangles, light shades, dark shades. మనం ఎనీ డ్రెస్ అండి, డ్రెస్ కానీ శారీ కానీ తెచ్చుకుంటే చక్కగా మ్యాచ్ చేసి ఇచ్చేస్తారు. మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది దీనిపైన. So threading bangles కలర్స్ అయితే చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో మనకి. సో డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే బ్లాక్ కలర్ దేనిపైన మ్యాచ్ అయ్యింది, వైట్ కలర్, గోల్డ్ కలర్ అని, క్రీమ్ కలర్, సో అన్ని కలర్స్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, మనకి థ్రెడ్ bangles లోనే. సో జడావు కుందన్స్ ఉంటాయి కదా, ఆ కుందన్ వర్క్ వచ్చి మోతీ వర్క్ కూడా వచ్చింది. కలర్స్ అయితే ఉన్నాయి చూస్తున్నారా. సో నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్ లోనే, థ్రెడ్ bangles లోనే మనకి జడావు కుందన్స్ లో కలర్స్. సో నెక్స్ట్ ఇది చూడండి, అన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయని ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మనకి బయట కన్నా షాప్స్ కన్నా బాగా తక్కువ ఉంటాయి. హోల్సేల్ షాప్ అండి కంప్లీట్ గా, అందుకని మనకి రిటైల్ అయినా తక్కువ ప్రైస్ లో ఇస్తారు. ఇవన్నీ జడావు కుందన్స్ లో ఈ మోడల్ లో మనకి డిజైన్స్, కలర్స్. సో మీది ఏమైనా నచ్చిన కలర్, ఏదైనా బ్యాంగిల్ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసి వాళ్ళకి వాట్సాప్ చేస్తే ప్రైస్ అడిగితే ప్రైజెస్ చెప్పేస్తారండి. నెక్స్ట్ ఇది చూడండి, ఈ bangles అయితే మనకి డిఫరెంట్ గా ఉన్నాయి. మట్టి bangles ఉంటాయండి. మీకు మెటల్ లో కావాలన్నా ఇలా డిఫరెంట్ డిజైన్స్, స్టోన్ వర్క్ ఉన్న bangles ఉంటాయి. ఇది చూడండి, కంప్లీట్ గా మనకి గోల్డ్ లో వచ్చినాయి. ఇవి మెటల్ నేను చూపించేది. సో మెటల్ లోనే డిఫరెంట్ గా వచ్చినాయి, స్టోన్ వర్క్ వచ్చి డిజైనింగ్ చూస్తున్నారా. ఇది మళ్ళీ మనకి thread work bangles. Wow, thread work bangles చూస్తున్నారా మొత్తం మనకి. సో మిర్రర్ వర్క్ లాగా కుందన్ వర్క్ అండి, జడావు కుందన్స్ అంటారు కదా, కుందన్ వర్క్. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి metal bangles, pink colour, super అండి bangles అయితే. సో మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నాము, చాలా బాగుంటాయి వీళ్ళ bangles మనకి. ఇప్పుడు దాకా హెవీ వర్క్ bangles అయితే చూపించాను కదండి మనకి థ్రెడ్ bangles లో. ఇవి చూస్తున్నారా, సింపుల్ వర్క్ bangles. సింపుల్ గా మనకి 12 పీస్ సెట్ అయితే వచ్చేసింది. కలర్స్ కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి ఏ సెట్ అయినా మనకి జస్ట్ 80 రూపీస్. సైజెస్ అయితే అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. 2 2 నుంచి 2 4, 2 6. ఇది చూపించేది మనం 2 8 సైజు. ఇందులో చూసారు కదా మనకి చక్కగా గోల్డెన్ పర్ల్ వర్క్ లాగా వచ్చింది మనకి. ఇవన్నీ 80 రూపీస్ అండి, స్టార్టింగ్ ప్రైస్ 80 రూపీస్. అలాగే ఇది మెటల్ లో మనకి వెల్వెట్ bangles అండి. ఇవి కూడా మనకి 80 రూపీస్ వస్తాయంట. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. చూసారు కదండి డిజైన్స్ అయితే మనకి వెల్వెట్ bangles కానీ థ్రెడ్ bangles. నెక్స్ట్ అలాగే ఇవి చూడండి కంగన్ టైప్ ఉన్నాయి. ఇవి కూడా మనకి థ్రెడ్ bangles, 2 2 bangles. ఇప్పుడు దాకా మనం 4 bangles అలా సెట్ వైజ్ 6 bangles చూపించాం కదా, ఇది 2 bangles. సో ఈ bangles చూస్తున్నారా, 150 నుంచి స్టార్టింగ్ అయితే ఉంటాయి అంటే అండి. ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ మనకి డిజైనింగ్ వచ్చేసి చూస్తున్నారా బ్యాంగిల్ పైన. ఇదైతే 200, 150 నుంచి కూడా ఉన్నాయంట. కలర్స్ మనకి డిజైన్స్ చాలా ఉంటాయని నేను కొన్ని కొన్ని మెన్షన్ చేస్తున్నాను. ప్రైజెస్ అయితే మనకి సో నెక్స్ట్ మోడల్ చూడండి, థ్రెడ్ bangles లోనే మనం 2 bangles డిఫరెంట్ మోడల్ చూపించాం కదా ఇందాకైతే. సో ఇదొక మోడల్ అండి, మొత్తం కుందన్ వర్క్ వచ్చింది. ఇందులో కలర్స్ చూడండి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, మనకి డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి కంప్లీట్ గా థ్రెడ్ bangles లోనే జడావు కుందన్స్ స్టోన్ వర్క్ అయితే కంప్లీట్ గా ఫుల్ ఆఫ్ బ్యాంగిల్ అంతా వచ్చింది. సో డ్రెస్సెస్ పైన సింగిల్ బ్యాంగిల్ వేసుకుని వాచ్ పెట్టుకున్నా బాగుంటదండి, బ్రాస్లెట్ గానీ వాచ్ పెట్టుకున్నా. సో చూస్తున్నారా డిజైన్ ఎంత డిఫరెంట్ గా ఉందో. సో ఇవేం ఊడవు, మనకి గుచ్చుకోవు, ఏం లేదు, చాలా సాఫ్ట్ గా ఉందండి. విజిట్ అయినప్పుడు చూసుకోవచ్చు మీరు, చాలా సాఫ్ట్ గా ఉంది డిజైనింగ్. చూస్తున్నారా, ఇవన్నీ అందులో కలర్స్. సైజ్ కూడా మనకి 2 8, 2 4, 2 6 ఏ సైజ్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. సో ఇంత హెవీ bangles కూడా వర్క్ వచ్చినాయి మనకి. ఈ 2 bangles 200 పడతాయండి. ఈ డిజైన్ కూడా మనకి 200 చెప్పాను కదా, 150 నుంచి 200, 250 అలా ఉంటాయి. సో ఎక్కువగా 6 bangles ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 300 రూపీస్, 350 అలా పడతాయి. సో చూసారు కదా bangles. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదండి సదాజీ మిశ్రమంలో ఇప్పుడు మంచి మంచి ఫ్యాన్సీ bangles, థ్రెడ్ bangles అయితే చూసారు కదా. ఇప్పుడు మనం ఇవన్నీ స్టోన్ వర్క్ bangles అండి, అన్ని గాజు bangles. స్టోన్ వర్క్ bangles కూడా చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఎవరికైనా బ్రైడల్స్ ఉన్నా కూడా సెట్ చేసి పెట్టండి అంటే ఈ bangles లో సెట్ చేసి, సో కంగన్స్ అవన్నీ సెట్ వైజ్ గా సెట్ చేసి కూడా ఇస్తారు మనకి. ఇక్కడ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో.
ఏది?
ఇక్కడ చెప్పాలంటే హండ్రెడ్స్ లో కాదండి, థౌజండ్స్ లో మనకి మోడల్స్ ఉంటాయి.
అవి ఇంకోటి ఉన్నాయి కదా కొత్త కలరు.
ఇవి అయితే మనకి జనరల్ గా ఫ్యాన్సీ bangles. సో ఇవన్నీ గాజు bangles.
అవి శారీలో మొత్తం శారీ ఉంది కదా, పూలు పూలు
ఇవి జస్ట్ మనకి స్టార్టింగ్ 40-50 రూపీస్ లోనే ఉంటది. అది కూడా మనకి 2 డజన్స్ వస్తాయి బాక్స్ కి.
అవి దాంట్లో కలిపి కాకపోతే ఏంటంటే అది 2 4 సైజ్ ఉంది.
ఇవన్నీ శాంపిల్ గా మనం ఎవరైనా విజిట్ చేసినా కూడా మీకు ఏ bangles ఏ ప్రైస్ లో కావాలన్నా ఇలా ఒక బాక్స్ చూపించేస్తారు.
వద్దా?
ఇందులో కావాల్సిన కలర్ కావాలన్నా డిజైన్ కావాలన్నా మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
2 2 సైజులో ఇంకా వేరే మోడల్స్ ఏమైనా ఉంటే తీయగలనా?
సో నెక్స్ట్ మీకు ప్లెయిన్ bangles కూడా 35 రూపీస్ కే బాక్స్ వచ్చేసిద్దండి మనకి 24 bangles.
2 2 సైజులో వేరే మోడల్స్ ఉంటాయి.
ఇవి చూడండి, ఇవన్నీ వైట్ కలర్ స్టోన్స్ ఉండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్.
చెప్తే నేను తీసుకొస్తాను.
ఒక్కొక్కటి మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, దగ్గరగా మోడల్స్ చూడండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో, మీకు ఏ సైజ్ కావాలన్నా 2 4, 2 6, 2 8 ఈ సైజెస్ లో మనకి అవైలబుల్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ bangles అన్ని మట్టి గాజులే. ఇవన్నీ కూడా side bangles, 2 bangles, 4 bangles sets కావాలన్నా సెట్ చేసేసి ఇచ్చేస్తారు.
డజన్ 5 రూపాయలు.
మన శారీ తెచ్చినా, లెహెంగా తెచ్చినా, గాగ్రా ఏది డ్రెస్ తెచ్చినా కూడా మ్యాచ్ చేసేస్తారు, చక్కగా పేరప్ చేస్తారు.
సరే, సైడ్గా కావాలండి.
ఇవన్నీ చూసారా, స్టోన్ వర్క్ bangles లో డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి.
అవుతా వాళ్ళు ఇస్తారుగా.
చాలా షైన్, అసలు షైన్ అయితే ఏమి పోవండి. ఎప్పుడు నుంచో యూజ్ చేస్తున్నాను నేను, చాలా ఇయర్స్ కూడా ఇప్పుడు దాకా ఉన్నాయి వీళ్ళ bangles. ఈ స్టోన్ బ్యాంగిల్ మాత్రం అసలు షైన్ తగ్గదు. అన్ని డిజైన్స్ అయితే చూస్తున్నారు కదా. ఇందులో మనకి ప్రైజెస్ కూడా ఇంత హెవీ వర్క్ స్టోన్ వర్క్ ఉన్న మొత్తం కలిపి 12 bangles సెట్ వస్తాయి. ఇవైతే మనకి ఇవి 200, 100 నుంచి 200 వరకు ఉంటాయి.
చూస్తున్నారా, బాక్స్ కి డజన్ బ్యాంగిల్స్ సెట్ వస్తుంది. ఇది మనకి శాంపిల్ కోసం ఎప్పుడు మనం వచ్చినా కూడా విజిట్ అయినా ఈ శాంపిల్ బాక్స్ చూపిస్తారు. ఇందులో నుంచి ఏ సైజ్ కావాలన్నా ఏ కలర్ కావాలన్నా సెట్ చేసుకొని తీసుకోవచ్చు. 100 to 200 వరకు ఉంటాయండి అంతే. ఎంత హెవీ వర్క్ ఉన్నా మనకి ఎక్కడికి హైదరాబాద్ చార్మినార్ ఎక్కడికి వెళ్ళ అవసరం లేదు, దానికన్నా సూపర్ బ్యాంగిల్స్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఓ ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. నేను ఏ శారీ తీసుకున్నా మ్యాచింగ్ బ్యాంగిల్స్ వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటానండి. ప్లెయిన్ బ్యాంగిల్స్, వాటర్ బ్యాంగిల్స్ బాగుంటాయి. అందులో కూడా సెట్ చేసుకుని మనకి ఈ స్టోన్ బ్యాంగిల్స్ సెట్ చేసుకుని వేసుకోవచ్చు. సో ఇప్పుడు దాకా అయితే మనం 12 బ్యాంగిల్స్ సెట్స్ అయితే చూసాం కదండి. సో మనకి ఇలా మిడిల్ లో వేసుకోవడానికి ఇప్పుడు అన్ని కంప్లీట్ గా 4 బ్యాంగిల్స్, 6 బ్యాంగిల్స్ సెట్ వైజ్ గా వచ్చి దీని సైడ్స్ బ్యాంగిల్స్ సైడ్స్ వేసుకునే బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. సైడ్ బ్యాంగిల్స్ చూస్తున్నారా, నేను ఆల్రెడీ సెట్ చేసుకున్నాను. ఎంత బాగున్నాయో, మంచి purple colour, golden colour bangles. ఇవన్నీ మట్టి గాజులేనండి మనకి. ఇందులో చూస్తున్నారా ఎంత కలెక్షన్ ఉందో. ఇంకా మన దగ్గర చాలా ఉంటాయి మేడం, మీ వీడియోనే సరిపోదు అంటున్నారు, అందుకనే మనం కొన్ని కొన్ని చూపిస్తున్నాను. డిజైన్స్ ఇలా వస్తాయి 4 4 బ్యాంగిల్స్. ఇవి కూడా మనకి లీస్ట్ ప్రైస్ నుంచి ఉంటాయండి. ఈ 4 4 బ్యాంగిల్స్ సెట్లు కూడా 100 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉంటాయండి. ఇందులో చూసారా ఒక్కొక్క దాంట్లోనే డిజైన్ సేమ్ మల్టీ కలర్ కావాలన్నా సింగిల్ డిజైన్స్ కావాలన్నా white colour stones, colour stones వచ్చినాయి. సో అందులో మొత్తం ఇదే ఒకటే డిజైన్ లో ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. సో నెక్స్ట్ చూడండి ఈ డిజైన్ 100, 150, 120, 140, 160, 180, 200 అలా ఉంటాయి మనకి ప్రైజెస్ అయితే. సో నెక్స్ట్ ఇది చూడండి, ఇవన్నీ మనకి 4 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్ సెట్స్ ఇలా వేసుకొని మనం మధ్యలో మనకి water bangles, plain bangles set చేసుకోవచ్చు. ఇలా కుందన్ బ్యాంగిల్స్ సెట్ చేసేసుకోవచ్చు. సో ఈ బ్యాంగిల్స్ చూస్తున్నారా ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో, మనకి మల్టీ కలర్ లా కనిపిస్తున్నాయి కదా. Red colour, gold colour, green colour gold, blue and gold. So అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్. ఇవి చూడండి ఫ్లవర్ మోడల్ వచ్చింది. ఒక దాంట్లోనే మనకి 6 to 8 colours, 10 colours, 12 colours అలా ఉండొచ్చు. మీకు ఏ శారీ అయినా, డ్రెస్ అయినా, long frocks, western wear frocks, so middies, ghagras దేనిపైన సెట్ చేసుకోవచ్చు. అలాగే బ్రైడల్స్ ఉన్నా కూడా ఇలా పేరప్ చేసి ఫుల్ ఆఫ్ సెట్ అండి. మనకు ఒక హ్యాండ్ ఫుల్ గా డిజైన్ చేయమన్నా సో వీళ్ళే సెట్ చేసి ఇస్తారు. మనకి ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ తెచ్చేసి మనం శారీ గానీ గాగ్రా గానీ చేసేస్తే దీనిపైన బ్యాంగిల్స్ మ్యాచ్అప్ చేయమన్నా చేస్తారు.
సో ఇప్పుడు చూపించే బ్యాంగిల్స్ అండి, కంగన్ టైప్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాను. డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో అయితే సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న మన హ్యాండ్లో అద్రిపోతుంది. ఈ గోల్డ్ బ్యాంగిల్ చూడండి, దాని డిజైన్ కానీ కుందన్ కానీ స్టోన్ వర్క్ కానీ సూపర్ ఉంది కదా. సో అందులోనే డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నారు చూడండి. పర్ల్స్ వచ్చిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, పర్ల్స్ వచ్చినాయి. అలాగే stone work, mirror work, kundan work వచ్చిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇందులో సింగిల్ బ్యాంగిల్ సైడ్స్కి మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్ మ్యాచింగ్ చేసుకున్న, స్టోన్ వర్క్ బ్యాంగిల్ మ్యాచింగ్ చేసుకున్న చాలా చక్కగా ఉంటాయి. సో ఇందులోనే మనకి రెడ్ కలర్ బ్యాంగిల్స్ కంప్లీట్గా మనకి దీంట్లో రెడ్ కలర్ స్టోన్స్ అయితే వచ్చినాయి. ఎంత షైన్గా ఉన్నాయి చూసారా? షైన్ మాత్రం అస్సలు పోదండి వీళ్ళ, ఎంత బాగుంటాయి మనకి. సో పర్సనల్గా చాలా ఇయర్స్ నుంచి నేను తీసుకొని యూస్ చేశానని చెప్తున్నాను. వీళ్ళ షాపు మనకి ఎస్టాబ్లిష్ చేసి 85 ఇయర్స్ అయిందండి. 85 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సో అంత మంచి బ్యాంగిల్స్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవి చూడండి, మ్యాట్ ఫినిషింగ్ బ్యాంగిల్, మొత్తం మనకి స్టోన్ వర్కే దానిపైన. సో సింప్లీ సూపర్ అండి. ఇవైతే వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ పై బాగుంటాయి. నా హ్యాండ్లో ఉన్నాయి చూస్తున్నారా, ఆ బ్యాంగిల్ సెట్ లాంటివే. ఇవి కూడా కుందన్స్ వచ్చినాయి మొత్తం కంప్లీట్గా. 4 bangles, 8 bangles, 6 bangles set కావాలన్నా ఉంటాయి. చూస్తున్నారా ఎంత బాగున్నాయి. ఇవి జస్ట్ మనకి 250, 300 ఆ రేంజ్లో వచ్చేస్తాయి ఈ బ్యాంగిల్స్ సెట్స్ కూడా. అలాగే నెక్స్ట్ చూపించే బ్యాంగిల్స్ చాలా బాగుంటాయండి. వీడియో అసలు స్కిప్ చేయొద్దు. నాకైతే బాగా నచ్చినాయి క్రిస్టల్ బ్యాంగిల్స్. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో చూస్తున్నారా. ఇందులో అయితే మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ డ్రెస్సెస్లో ఎంత మంచి కలర్స్ బాగా ట్రెండింగ్ అయిన కలర్స్ ఉన్నాయో ఈ బ్యాంగిల్స్లో అంత మంచి కలర్స్ ఉన్నాయండి. చూస్తున్నారా, పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా అన్నీ ఉన్నాయి. వావ్, 200, 250 ఆ ప్రైజెస్ అండి ఇవైతే.
సో చూస్తున్నారు కదండి, సదాజీ మిశ్రమంలో అయితే బ్యాంగిల్స్ అయితే అద్దరిపోతున్నాయి కదా. కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ జస్ట్ మనకి 200 రూపీసేనండి. అన్ని చాలా తక్కువ ఉంటాయి మనకి. హోల్సేల్ షాప్ కాబట్టి కంప్లీట్ గా రిటైల్ గా కూడా మనకి సింగిల్ ఇస్తారండి. చక్కగా సింగిల్ కావాలన్నా, 2 బ్యాంగిల్స్, ఇలా 4 బ్యాంగిల్స్ కావాలన్నా సెట్ వైజ్ గా ఏం కావాలన్నా తీసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ లో ఉంటే మనం ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు. మన వన్ టౌన్ అండి, చెప్పాను కదా, సావరంగ చౌక్ సీను హోటల్ పక్కనే. సో నెక్స్ట్ కూడా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయంట బ్యాంగిల్స్ అయితే. వీడియో అస్సలు స్కిప్ చేయొద్దండి, చూద్దాం మరి. సో చూడండి, ఇలా సెట్ చేసుకోవచ్చు. మిడిల్లో అయితే మనకి నేను బ్యాంగిల్స్ చూపించాను కదా, పర్ల్స్ బ్యాంగిల్స్ వచ్చి ఈ సెట్ ఏమో ఇలా సెట్ చేశారు. ఎంత అందంగా ఉంది. అప్పటికప్పుడే మనకి సో ఒక 1 మినిట్ లోనే సెట్ చేసి ఇచ్చేస్తారు. బ్యాంగిల్స్ అయితే అద్దరిపోతున్నాయి కదా, అసలు మన హ్యాండ్ లో వేసుకుంటే చేంజ్ అయిపోతుంది మన లుక్కే. చెప్పాను కదండి, హ్యాండ్ లుక్కే చేంజ్ అయిపోతుంది. బ్యాంగిల్స్ సెట్ చేసి ఇచ్చారు కదా, నేను వేర్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత ఎలిగెంట్ లుక్ వస్తుందో మనకి. సో అలా మనం పేరప్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంగిల్ కలెక్షన్ కంప్లీట్ గా బ్రైడల్ కలెక్షన్ కావాలన్నా సెట్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి కొన్ని మోడల్స్ అయితే పెట్టారు. ఇవి కూడా మనకి చక్కగా తక్కువ ప్రైస్ లో ఉంటాయి. స్టార్టింగ్ 600 నుంచి 1800 to 2000 rupees వరకు ఉంటాయి. సో ఇలాగా నా హ్యాండ్ లో కూడా నేను వేర్ చేస్తున్నాను. ఇది సింపుల్ చూడ వచ్చింది. ఇదైతే మొత్తం 4 డజన్ వరకు వస్తాయి. ఇది చూసారా, ఇందులో మనకి చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇలా దుల్హన్ చూడాలో మీకు కావాలన్నా ఇవి అయితే మనకి స్టోన్ వర్క్ బ్యాంగిల్స్.
పెద్ద కంగన్స్, 4 bangles అని, సింపుల్ డిజైన్ వర్క్ bangles అని, ఇవన్నీ స్టోన్ వర్క్ తో వస్తే డిఫరెంట్ డిజైన్స్. 600 నుంచి మనకి 1800 to 2000 వరకు అయితే ఉంటాయంట. ఇది చూసారా, ఇందులో మనకి ప్లెయిన్ bangles యాడ్ చేసుకోవచ్చు, బ్రైడల్స్ అయితే ఇంకేమైనా bangles కూడా యాడ్ చేసుకోవచ్చు. కంప్లీట్ గా ఇలా కూడా జోడాలాగా కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, సో ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజైన్స్. ఇందులోనే మనకి స్టోన్ వర్క్ లో రెడ్ కావాలన్నా పింక్, ఇలా బ్లూ, గ్రీన్, మీకు ఏ కలర్ ఆప్షన్స్ ఏ మోడల్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. వైట్ గోల్డ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే మనకి దేనిపైనైనా మ్యాచ్ అవుతాయి, వైట్ గోల్డ్. సో కంప్లీట్ గా గోల్డ్ కలర్ శారీస్ పైన అయితే ఇలా బ్రైడల్స్ కి కంప్లీట్ రెడ్ కలర్ అయినా చక్కగా ఉంటది. ఎన్ని మోడల్స్ ఉన్నాయండి, ఇంకా మనం విజిట్ చేస్తే ఇంకా ఇందులో చాలా మోడల్స్ చూసుకోవచ్చు. ప్రైస్ చెప్తున్నాను 600 నుంచి మనకి జస్ట్ ఓన్లీ 1800 to 2000 వరకు ఉంటాయి. ఈ సెట్ వైజ్ మొత్తం వచ్చేస్తుంది మనకి. మనం సదాజీ మిశ్రమంలో bangles అయితే చాలా కలెక్షన్ చూసాం కదండి. అన్ని మట్టి గాజులు అయితే చూసాం కదా. ఇప్పుడు మెటల్ bangles కూడా బ్రాస్ మెటల్ bangles అంటే అండి, వీళ్ళది క్వాలిటీ అయితే చక్కగా ఉంటది. మనకి ర్యాషెస్ రావడం, ఇచ్చింగ్ రావడం, లోపల జంక్ లాగా రావడం అలా ఏం ఉండదంట. సో ఎన్ని ఇయర్స్ అయినా ఇలా షైన్ తోనే ఉంటాయి మనకి. లోపల కూడా ఒకసారి చూపిస్తారు చూడండి. సో ఇలా షైన్ చూస్తున్నారు ఎంత బాగుందో. మట్టి గాజులు ఎలా ఉంటాయో అలాగే వేర్ చేయొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ సైజ్ అయినా అవైలబుల్ ఉంటాయి. 150 నుంచి స్టార్టింగ్ అయితే ఉంటాయంట. మోడల్స్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. ఈచ్ వన్ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదండి. సో చూడండి, ఇక్కడ మట్టి గాజుల్లో సేమ్ క్రిస్టల్ స్టోన్ వచ్చిన bangles డిజైన్స్ ఎలా చూసామో అందులోనే 2 2 bangles వచ్చిన సెట్స్ ఇవి. ఇవి చిన్న పిల్లలది ఎంత బాగున్నాయి చూడండి. ఎన్ని కలర్స్ వచ్చినాయి ఇందులో మనకి 12 కలర్స్ వచ్చినాయి. సో ఇది పెద్దవాళ్ళది 2 8 సైజ్ వరకు కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. 2 bangles సింగిల్ హ్యాండ్ కి సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మనం ఈ bangles ఉన్నాయి కదా ఇవి కూడా సెట్ చేసుకోవచ్చు మనం.
बच्चों वाले पैक करें, बच्चों का
మొత్తం కుందన్స్ కూడా స్టోన్ వర్క్ వచ్చింది, లైట్ పేస్టల్ కలర్స్ వచ్చినాయి.
बच्चों में यही बच्चों में कारोबार किया, यूं बात नहीं सोची, मैं यहाँ कारोबार
మ్యాచింగ్ అయితే మన శారీస్ పైన జ్యువెలరీ దొరకడం కష్టం అవుతుందో కానీ ఈ bangles matching దొరకడం కష్టం అవుతుందండి.
खाली खाली बात नहीं
అంత మంచి కలెక్షన్ ఉంటది వీళ్ళ దగ్గర.
नहीं अलाउंस
సో అంత మంచి మ్యాచింగ్ కూడా దొరికిద్ది మనకి. ఇవన్నీ చూడండి, ఈ బాక్సెస్ సొబ్బి మెటల్ కేనా,
हाँ जी, ये मेटल bangles है।
ఇవన్నీ మెటల్ బ్యాంగిల్ సెట్స్. చెప్పాను కదండి, హండ్రెడ్స్ లో కాదు థౌజండ్స్ లో మోడల్స్ ఉంటాయి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. ఇక్కడ జస్ట్ మీకు చూపిస్తాను చూడండి, పర్ల్స్ bangles. సో మట్టి బ్యాంగిల్ అనుకుంటారు మీరు, మెటల్ bangles, బ్రాస్ మెటల్, అది కూడా ఓన్లీ పర్ల్స్. ఇప్పుడు దాకా కుందన్స్ స్టోన్ వర్క్ చూసాం కదా, ఇది మొత్తం మనకి పర్ల్స్ వర్క్ వచ్చింది. టోటల్ బ్యాంగిల్ అంతా ఉంటది. ఏదైతే కిట్ట పడేగా
4 bangles सबको 200 तक पड़ रहे।
4 bangles 200 వరకు. ఇది చూడండి జడావు కుందన్స్.
कुंदन
ఓ లైట్ వెయిట్ హే, అసలు బాగా లైట్ వెయిట్ అండి ఇదైతే.
लाइट वेट
కంప్లీట్ గా ఏ డ్రెస్ పైన మ్యాచ్ అవుతాయి. అలా చూడండి సిల్వర్ bangles, గోల్డ్ ఫినిషింగ్ చూసాం కదా, ఇది సిల్వర్ ఫినిషింగ్ పర్ల్స్ bangles.
సిల్వర్, ఇది సిల్వర్, ఇది గోల్డ్.
అలా చూపించుకుంటూ పోతే మన ఇక్కడ చాలా ఉంటాయి. ఇవన్నీ అంతే, ఏ కలర్ ఆఫ్ మ్యాచింగ్ తో కావాలన్నా ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ ఒకటి నాకు డిఫరెంట్ బ్యాంగిల్ కనబడింది, అది కూడా చూపిస్తాను చూడండి. మనకి hanging bangles.
ఇది mould type bangles
So college teenager girls మీకు హ్యాంగింగ్ bangles కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. చూస్తున్నారా? ఇది ఒక్క మోడల్ అండి, మనం ఎన్ని మోడల్స్ కావాలన్నా ఉంటాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సైజ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ bangles అండి. इसमें और भी रहते ना డిజైన్స్, और बहुत सारे रहते. ఇవన్నీ మెటల్ bangles లోనేనండి. ఏ 4 సెట్ కిత్తా रहेगा?
4 bangles 250,
250 just 4 bangles 250 అంట. చూస్తున్నారా? సో ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. హ్యాండ్ లో అయితే సూపర్ ఉంటదండి. కిత్తే సైజ్ తక్ రహతా హై?
24 starting, 28.
28, 24 నుంచి స్టార్టింగ్ 28. ఇవన్నీ అవే ఇక్కడ పెట్టారు చూడండి మనకి. ఏ పూరా छोटे బచ్చోంకే పూరా మెటల్ కా.
ఇవన్నీ పిల్లలు వచ్చాం. పూరా
సో మీకు అస్సలు డౌట్ లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. పిల్లలకి ర్యాషెస్, ఇచింగ్ ఏమి రాదు, ఎందుకంటే క్వాలిటీ బాగుంటదంట. బ్రాస్ మెటల్ అండి ఇది. సో చూడండి లోపల బ్రాస్ మెటల్. ఇవన్నీ అందులో కలర్స్, మోడల్స్. ये छोटे बच्चों का भी कम रेट रहता, 100 से वैसा
కమ్ రేట్ 120 స్టార్టింగ్,
120 స్టార్టింగ్ रहता, 120 నుంచి స్టార్టింగ్ ఉంటాయి అంట చిన్న పిల్లలు అయితే.
120 అయ్యి అయితే మీకు 3
100 ఈ సెట్ అయితే 300. సో చూస్తున్నారు కదండి చిన్న పిల్లల bangles కూడా అసలు సైజ్ చూడండి ఎంత చిన్నగా ఉందో. సో గోల్డెన్ ఫినిషింగ్ వచ్చింది. అందులో ఇవన్నీ కలర్స్ ఇక్కడ చూడండి, navy blue colour, green colour, pink colour, blue colour. So ఏ కలర్ ఎనీథింగ్ మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు చూపించే bangles అండి, చూస్తే మాత్రం మీరు ఏ డైమండ్ జ్యువెలరీ షోరూమ్ కు అయితే వచ్చాను అనుకుంటారు. సో అంత బాగున్నాయి మనకి CZ jewellery stones ఉన్న సో బ్యాంగిల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇందులోనే rose gold, gold finishing, silver finishing ఉన్న బ్యాంగిల్ కలెక్షన్ సెట్స్ అయితే ఉన్నాయి. 2 bangles, 4 bangles అలా సెట్ అయితే ఉన్నాయండి. అసలు చూడండి ఎంత డిజైన్, అసలు తల తల మెరిసిపోతున్నాయి కదా. నైట్ ఫంక్షన్స్ కి, రిసెప్షన్స్ కి, బ్రైడల్ కి, వర్క్ శారీస్ పైన, గాగ్రాస్ పైన మనకి చాలా బాగుంటాయి. ఇవన్నీ మనకి నక్షత్ర జ్యువెలరీస్, జ్యువెలరీ షోరూమ్స్ గుర్తొచ్చేస్తున్నాయి bangles చూస్తే. అస్సలు కలర్ అయితే షేడ్ అవ్వవు అంటున్నారు, అలాగే ఉంటాయి మేడం, డైమండ్ ఫినిషింగ్ లాగా వస్తాయి అంటున్నారు. చూస్తున్నారు ఎంత బాగుందో డిజైన్స్ చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మనకి. సో ఇవన్నీ మనకి రోజ్ గోల్డ్, రోజ్ గోల్డ్ ఇలా గోల్డ్ ఫినిషింగ్ కూడా ఉన్నాయి. చూపించాలంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇందులో కూడా సైజెస్ 2 4, 2 6, 2 8, 2 10 వరకు కూడా ఉన్నాయి. 600 నుంచి స్టార్టింగ్ అయితే ఉంటాయంటండి ఈ ప్రైజెస్. 600.
సెట్ 1800.
1800, 2000 కంప్లీట్ గా బ్రైడల్ కి మనకి గాగ్రాస్ పైన వేర్ చేస్తారు కదండి, అలాంటి సెట్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. 2 2 bangles అసలు చూడండి ఎంత బాగున్నాయో. జ్యువెలరీ షాప్స్ లో ఎలా ఇస్తారో బాక్స్ ప్యాకింగ్ ఎలా ఉంటది, చక్కగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటది. మనం ఇలా మనకి పెట్టుకోవడానికి సెల్ఫ్ లో కూడా బాగుంటది. బాక్స్ లో వస్తుంది. బాక్సెస్ కూడా ఎంత బాగున్నాయి చూడండి, చూసారా? సూపర్ అండి, సింప్లీ సూపర్. ప్యాకింగ్ కూడా నీట్ గా ఉంది. Single single bangle, 2 bangles, designs కూడా చాలా డిఫరెంట్ గా రోజ్ గోల్డ్ ఉన్నాయి మనకి, అన్ని సీజెడ్ స్టోన్స్. ఇవైతే 4 bangles వచ్చినాయి, ఇవి 2 bangles. సింపుల్ గా ఇలా ఒక కడాలాగా కూడా వేర్ చేయవచ్చు, లేకపోతే ఇందులో bangles అయినా పేరప్ చేసుకోవచ్చు మనం. చాలా యూనిక్ గా ఉంది.
చాలా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
శాంపిల్ మాత్రమే చూపిస్తున్నారు. ఇందులో అయితే మనకి హండ్రెడ్స్ లో మోడల్స్, ఇవన్నీ బాక్సుల్లో అవేనండి. మనకి bangles అన్ని ఏ సైజ్ కావాలన్నా దేనిపైన మ్యాచింగ్ చూసుకొని వేసుకోవచ్చు. మనకి ఇక్కడ సదాజీ మిశ్రమంలో ఇలా బ్రేస్లెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. Gold finishing, matte finishing, CZ stones తో ఉన్న బ్రేస్లెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అది కూడా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. చూస్తున్నారా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇవి కూడా మనకి చక్కగా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటాయి. మోడల్స్ అయితే మనకి లాట్స్ లో ఉంటాయి. మోడల్స్ కానీ డిజైన్స్ కానీ చూస్తున్నారా. ఇవన్నీ బ్రాస్లెట్స్ చూస్తున్నారా ఎంత సింపుల్ గా ఉందో. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి సూపర్ ఉంటది. అలాగే ఇలా సింపుల్ గా సీజెడ్ స్టోన్స్ తో, సో హెవీ పార్టీ లుక్ రావాలన్నా ఇలా వేసుకోవచ్చు.
సీజెడ్ ఇవన్నీ
స్టోన్స్ ఉన్న మనకి జ్యువెలరీ సెట్స్ అయితే కొన్ని పెట్టారు. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర అయితే. సో ఇవి కూడా మనకి ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అంట. చూస్తున్నారా, జ్యువెలరీ షోరూమ్స్ లో మనకి రియల్ గోల్డ్స్ లో రియల్ డైమండ్ జ్యువెలరీ సెట్స్ ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయి. డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే 600 నుంచి మనకి 1250 తక్ హై. సో 1250 వరకు అయితే ఉన్నాయంట. చూస్తున్నారా, జస్ట్ అసలు 600 నుంచి 1250 అంతే. మోడల్ ని బట్టి ప్రైస్ ఉంటదంట. మొత్తం మనకి చైన్ మోడల్ వచ్చి చిన్న పెండెంట్ లాగా, ఇయర్ రింగ్స్ సెట్ అలా ఉంటాయి. Light pastel, white colour, cream colour, green colour, ఇలా మన డ్రెస్సెస్ పైన మ్యాచ్ వేసుకోవచ్చు, మ్యాచింగ్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇది లాంగ్ ఫ్రాక్స్ కి, మనకి క్రాప్ టాప్స్ కి బాగుంటదండి. సింపుల్ గా కాలేజ్ గర్ల్స్ కి కూడా చాలా బాగుంటది ఈ సెట్స్. చూస్తున్నారా ఎంత బాగుందో. అలాగే ఇవి చూడండి, మనకి ఇన్స్టాలో రీల్స్ లో బాగా ఫేమ్ ట్రెండ్ అయినాయి కదా ఈ చౌకర్స్, బీడ్స్ వచ్చిన క్రిస్టల్స్ వచ్చిన చౌకర్స్ అయితే కస్టమైజ్ కూడా చేయించుకుంటున్నారు కదా. ఇవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇవి కూడా జస్ట్ స్టార్టింగ్ 600 నుంచే. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి. కంప్లీట్ గా వైట్ కలర్ కావాలన్నా ఇలా లైట్ పేస్టల్ కలర్స్. సో అందులోనే డిజైన్స్ యూనిక్ గా వచ్చి మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మ్యాచింగ్ ఇలా.
సో చూసారా, ఇలా ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. వావ్, అసలు ఎంత బాగుందండి, సూపర్ ఉంటది మనం వేర్ చేసినా కూడా. ఇలా చౌకరు చూస్తున్నారా ఎంత చక్కగా ఉందో. సో చూసారు కదండి, సదాజీ మిశ్రమంలో మనకి కలెక్షన్స్, బ్యాంగిల్ కలెక్షన్స్ అయితే అదిరిపోతున్నాయి కదా. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. నేను చెప్పాను కదండి, మన ఏ శారీ ఏ డ్రెస్ మ్యాచింగ్ తెచ్చుకొని ఇక్కడ పేరప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఆంటీ వాళ్ళు శారీ బ్లౌజ్ తెచ్చుకొని మ్యాచింగ్ చేసి ఇవ్వమంటే వీళ్ళే మ్యాచింగ్ చేసి ఇచ్చేస్తారు. మీకు దీనిపైన ఏ బ్యాంగిల్ సూట్ అవుతాయో అలా మ్యాచింగ్ చేసి అయితే ఇచ్చేస్తారు. చక్కగా నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. మోస్ట్లీ అయితే మనకి 1 టౌన్ సామరంగ చౌక్ శ్రీను హోటల్ దగ్గరే ఉంటదండి మనకి. సో స్టార్టింగే ఉంటది ఈ షాప్ అయితే. అలాగే మనకి కొరియర్ తెప్పించుకోవాలన్నా మీరు ర్యాపిడోలో తెప్పించుకోవాలన్నా తెప్పించుకోవచ్చు. ఇక్కడ కింద చూడండి, చెప్పాను కదా నేను, ప్లెయిన్ బ్యాంగిల్స్ వెల్వెట్ లో ఉంటాయి, మ్యాట్ ఫినిషింగ్ లో ఉంటాయి, వాటర్ బ్యాంగిల్స్ ఉంటాయి, చెక్కుడు bangles, fancy wear bangles. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటానండి. నచ్చితే మాత్రం సదాజీ మిశ్రమల్కి బ్యాంగిల్స్ షాప్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ కంటెంట్ మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, వాళ్ళు కూడా చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేస్తారు. కామెంట్ సెక్షన్ లో ఇంకేమైనా మీరు పర్టికులర్ గా చూడాలని అడిగితే సో నెక్స్ట్ టైం అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తానండి. కాస్త లేట్ అయినా ఏమనుకోవద్దు, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ మీరు అడిగిన వీడియోస్ చేయడానికి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటాయి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.